ఇది ఫిరంగిపురం మండలం బేతపూడి విలేజ్ అండి. ఈ గ్రామంలో గతంలో అయ్యన్న పాత్రుడు అనే ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజున వైసీపీ ప్రభుత్వం మీద ఎన్నో రకాలుగా అబద్ధ ప్రచారాలు చేసి దుర్భాషలు మాట్లాడటం జరిగింది. చెత్త ప్రభుత్వం, చెత్త మీద పనిచేసిన ప్రభుత్వం, ఇలాంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి అని చెప్పి తిట్టడం భాష ఈరోజు కూడా వీడియోలో చూసుకోండి, అన్నారో లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాల కాలం కావస్తుంది. బేతపూడి గ్రామంలో 4 రిక్షా బళ్ళు ఉన్నాయి, మున్సిపాలిటీ బళ్ళు. దేనివల్ల ఆపారో మాకు అర్థం కావట్లా. డబ్బింగ్ యార్డు మూత వేశారు, రిక్షా బళ్ళు బాగు చేయించి పక్కన పెట్టారు. చెత్త అయితే ఈ చాలా చండాలంగా ఉండి గ్రామం నాలుగు వైపులా నాలుగు దిక్కులు వేసి ఈ ప్రజలు రైతులు నడిచే బాటలు వేసి, స్కూల్ పిల్లలు వెళ్ళే బాటలు వేసి రెండు వైపులా ఉంటుంటే ఈ స్కూల్ పిల్లలు కానివ్వండి, గ్రామస్తులు పొలాలకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఈ బాట నుంచి వెళ్తుంటే దుర్వాసన రావటమే కాకుండా ఛీ ఏంటి ఈ దరిద్ర ప్రభుత్వానికి ఓట్లేసామా అనుకునే విధంగా ఈ దుర్మార్గం ప్రభుత్వం ఈ రకంగా చండాలం చేసి గ్రామంలో మాది స్వచ్ఛ భారత్, మా స్వచ్ఛ భారత్ అని చెప్పి చెప్పుకోవటం ఎంతో సిగ్గుచేటు అని చెప్పి ఈ గ్రామ తరపు నుంచి నేను మాట్లాడటం జరుగుతుంది. కావాలంటే నాలుగు దిక్కులు వచ్చి డబ్బింగ్ యార్డు ఎందుకు మూత వేశారనే కారణం, ఎందుకు మూత వేశారు, ఈ చెత్త కారణంగా ఈ చండాల వాసన వల్ల దగ్గులు, జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, మలేరియా వచ్చే అవకాశం ఉందని చెప్పి భయంతో ఎవరు ముందుకు రాకపోగా మీడియా వాళ్ళకి చెప్పినా ఎవరికి చెప్పినా కూడా పిఎస్కి చెప్పినా కూడా ఎవరు కూడా దీని మీద భయపడుతున్నారు వార్త వేయటానికి కూడా. ఈ రోజున కడుపులో మండి నేను వెళ్తా వెళ్తా ఉన్నాగానే నా బండి ఎంట పడతా నేను మీడియా ముఖంగా చెప్పుకోవటం జరుగుతుంది. చండాల ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది చండాలంగా మాట్లాడడం జరిగింది ఆ రోజున స్పీకర్ అనే వ్యక్తి. ఈ రోజున నిజంగా మీరు మానవత్వం మానవజనం ఎత్తిన వాళ్ళు అయితే ఈ 16 నెలలు 18 నెలలు రెండు సంవత్సరాలు కావచ్చింది దగ్గర దగ్గర. ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక్క మున్సిపాలిటీ బండి బేతపూడి గ్రామంలో తిరిగిందా? అసలు యార్డు మూతవేయటానికి కారణం ఏంటి? ఈ బళ్ళు ఆపటానికి కారణం ఏంటి? మీది ఒక ప్రభుత్వం అని మీరు ఎలా చెప్పుకుంటున్నారు? కూటమి ప్రభుత్వం, స్వచ్ఛ భారత్, ఎక్కడ స్వచ్ఛ భారత్ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఒక రైతు బిడ్డగా, నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీ కళ్ళకి గంతలు కట్టారా? వచ్చి చూసుకోండి గ్రామం నాలుగు వైపులా. ఈ రోజున యార్డు డబ్బింగ్ యార్డ్ అనేది కట్టి ఆంతను మూతేసి ఉంచి బళ్ళు బాగు చేసి ఆంతను ఉంచి ఎందుకు ఈ రోజున ఆపారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో ప్రజలు చీకొట్టారు. ఎందుకు చీకొట్టారు అనేది ఒక్కసారి గమనించాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను. దయచేసి దీన్ని తొందరగా పరిష్కారం చేస్తారని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ గ్రామం తరపున సెలవు తీసుకుంటున్నా.